ఆధునీకరించిన తిరుపతి ప్రెస్ క్లబ్ను ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు పాల్గొని ప్రారంభోత్సవం చేశారు. తిరుపతి తిలక్ రోడ్లోని తిరుపతి ప్రెస్ క్లబ్ను అన్ని సౌకర్యాలతో ప్రెస్ క్లబ్ కమిటీ ఆధునీకరించింది. ఆధునీకరించిన తిరుపతి ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవానికి TUDA chairman Dollar Diwakar Reddy, T T D chairman B R Naidu, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, శాప్ చైర్మన్ రవినాయుడు, నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య, టీటీడీ బోర్డు సభ్యులు Bhanuprakash Reddy, handloom corporation chairman Pasupuleti Hariprasad హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్పొరేట్ స్థాయిలో తిరుపతి ప్రెస్ క్లబ్ను ఆధునీకరించడం సంతోషంగా ఉందని తెలిపారు. ప్రజలను చైతన్యపరచడంలో మీడియా ముఖ్య పాత్ర పోషిస్తుందని తెలిపారు. యువత చెడుదారి పట్టకుండా వారికి మంచి మార్గంలో నడిపే బాధ్యతను మంచి కథనాలతో మీడియా తీసుకురావాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ను అన్ని రంగాలలో భారతదేశంలో మొదటి స్థానంలో నిలపడానికి మీడియా కృషి చేయాలని సూచించారు. వ్యక్తిగత జీవితాన్ని, కుటుంబాన్ని పక్కన పెట్టి సమాజ శ్రేయస్సు తమ కర్తవ్యంగా భావించి పనిచేసే నిజమైన కార్మికులు జర్నలిస్టులని కొనియాడారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, నా ముందర కూర్చున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ క్లబ్ ఏదైతే రెనోవేషన్ అయిందో దాన్ని ప్రారంభం చేయాలి అని నన్ను ఇన్వైట్ చేయటం జరిగింది. యాక్చువల్గా నేను నిన్న బోర్డు మీటింగ్ ఉందని చెప్పేసి నేను వచ్చాను హైదరాబాద్ నుండి. మన వాళ్ళు రెండు రోజుల కింద వచ్చి ఇన్వైట్ చేశారు. అన్ఫార్చునేట్లీ బోర్డు మీటింగ్ మాది ఏదైతే ఉందో అది పోస్ట్ పోన్ అయ్యింది పదహారో తారీఖుకి. నేను వెళ్ళిపోదాం అనుకుంటే ఇక్కడ మంచి ముహూర్తం ఉంది పదకొండో తారీఖు, మీరు రావాలంటే నా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పోస్ట్ పోన్ చేసుకొని నేను ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. ఎందుకంటే నేను ఒక మీడియా సంస్థను నడుపుతూ మీడియాకు ఉన్నటువంటి బాధ్యతని గుర్తెరిగి వాళ్ళ యొక్క మనోభావాల్ని దెబ్బతీయకూడదు, పిలవగానే వెళ్ళాలి అనే ఏకైక లక్ష్యంతో నేను అంగీకరించి నేను ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. ముఖ్యంగా ఒకటి రెండు విషయాలు చెప్తా. ఇప్పుడే నేను కలెక్టర్తో మాట్లాడాను. ఇది కూడా టెంపరవరీ బిల్డింగే. కలెక్టరేట్ దగ్గర ఒక డెబ్బై సెంట్లు శాంక్షన్ చేస్తా అని చెప్పారు. దాన్ని రెవెన్యూ మినిస్టర్తో మాట్లాడి తొందరగా ప్రాసెస్ చేసి అలాట్ చేస్తే దాన్ని ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసి అక్కడ దీనికైనా బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్ కట్టుకొని దాంట్లో మారిపోతే బాగుంటుంది. దానికి కావాల్సినటువంటి ఏమి ఏర్పాట్లు కావాలో టీటీడీ నుంచి అయితేనేమి, లేదా మా వ్యక్తిగతంగా అయితేనేమి మేమందరూ కూడా సహకరిస్తాం. తొందరగా బిల్డింగ్ కంప్లీట్ చేసుకొని అక్కడికి లేటెస్ట్ టెక్నాలజీతో మనం వెళ్దాం, దానికి మా వంతు మేము సహకరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
రెండోది, తిరుపతి అంటే దేవదేవుడు ఆ వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి ఉన్నారు, ఇక్కడ కొలువు తీరారు కాబట్టే ఈరోజు తిరుపతికి ఇంత ప్రాధాన్యత. ఎంప్లాయ్మెంట్ కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, మరి ఏదైనా కానీ ఆ దేవదేవుడి వల్లనే ఇది సాధ్యమైంది. తిరుపతి ప్రజలు ఈరోజు ఇంత హాయిగా బ్రహ్మాండంగా ఉన్నారంటే ఆ దేవదేవుడు ఆశీస్సులే. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎవరైనా సరే ప్రెస్ క్లబ్కి వచ్చి కానీ లేదా వేరే చోట కానీ ప్రెస్ మీటింగ్ పెడితే ఆ వ్యక్తి ఎందుకు ప్రెస్ మీట్ పెడుతున్నాడు, బురద జల్లటానికి పెడుతున్నాడా లేదా బురద జల్లితే కడుక్కోవటానికి పెట్టాడు అనేది ఆయన ప్రెస్ మీట్ మొదట్లోనే మీరు అందరూ కూడా గ్రహించగలుగుతారు. ఎందుకంటే మీకు ఆ కెపాసిటీ ఉంది. దానికి అనుగుణంగానే మీరు అందరూ కూడా ఆ యొక్క ప్రెస్ మీట్ని జరపాలి. దానికి అనుగుణంగా మీరు వార్తలు పంపించాలి. అవసరం ఉన్న వార్తలే మీరు పంపాలి కానీ అనవసరమైనటువంటి వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత ప్రయోజనాలు ఇవన్నీ కూడా పక్కన పెడితే బాగుంటుంది. మనం అందరం కలిసి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టను పెంచాలే కానీ దిగజార్చకూడదు. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద దేవస్థానం మన తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ దేవస్థానాన్ని మనం అందరం, ప్రతి ఒక్క జర్నలిస్ట్ అయితే, వేరే వాళ్ళు అయితే, ఎవరైనా రాజకీయ నాయకులు అయితే అందరూ కలిసి మన ఈ దేవస్థానాన్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ఒకళ్ళ వల్లనో ఇద్దరు వల్లనో అయ్యే పని కాదు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరు ఏ విధంగా తిరుమల గురించి మాట్లాడుతున్నారు, చేస్తున్నారు, తిరుమల యొక్క ప్రతిష్టను పెంచేదానికి చేస్తున్నారా, దిగదార్చేదానికి చేస్తున్నారా అనేది మీరు నాకన్నా ఎక్కువ మీరు గ్రహిస్తారు. దానికి అనుగుణంగా వార్తలు ప్రచురించండి, ఉన్నది ఉన్నట్టుగా రాయండి, నిర్భయంగా రాయండి అని చెప్పేసి నా యొక్క మనవి. ఇంకేదైనా మీకు జర్నలిస్ట్కి ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఏమున్నా నా దగ్గరికి, నా డోర్స్ ఆల్వేస్ ఓపెన్. ఎవరన్నా రావచ్చు, ఏదైనా అడగచ్చు. వాళ్ళ యొక్క గ్రీవెన్స్ ఏదైతే ఉంటాయో నా సాయశక్తులా నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనకు మంచి ఎమ్మెల్యే కానీ, తోడా చైర్మన్, మా బోర్డు మెంబర్లు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ సహకారం తీసుకొని మనం ముందుకెళ్దాం. మీరందరూ కూడా ఉన్నది ఉన్నట్టుగా నిర్భయంగా వార్తలు రాయాలని, ఫేక్ వార్తలు ప్రచురించకూడదని చెప్పేసి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
Thank you thank you very much sir.
Media లేకుండా ఏ రాజకీయ నాయకుడు ఎదుగుదల సాధ్యం కాదు. నేను విద్యార్థి దశ నుంచి నా ఎదుగుదలలో నన్ను భుజం తట్టి నన్ను ప్రోత్సహిస్తున్న ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరన్నిట్టు తిరుపతి మీడియాకి ఒక ప్రత్యేక స్థానం ఉంది రాష్ట్రంలోనే. చాలామంది చంద్రబాబు నాయుడు గారితో కానీ రాజశేఖర్ రెడ్డి గారితో కానీ ఈ రాష్ట్రంలో చాలా క్రియాశీలక పాత్ర పోషించిన ఏ ముఖ్యమంత్రితో అయినా మర్రి చెన్నారెడ్డి గారి కాడి నుంచి ఇప్పుడు వరకు లోకేష్ గారి వరకు ఎవరినైనా వాళ్ళతో అవినాభావ సంబంధాలు సంబంధాలతో పాటు వ్యక్తిగత సంబంధాలు ఉన్న ఏకైక మీడియా ప్రతినిధులు తిరుపతిలో ఉన్నారు. చాలా సీనియర్స్ ఉన్నారు. ఈ మీడియా దినదిన, ఎందుకంటే చాలా మీ ఎక్కడున్నా కూడా తిరుపతిలో మీరు చేస్తున్న కృషి కానీ ఒక పద్ధతి ప్రకారం క్రమశిక్షణగా ముందుగా ప్రెస్ క్లబ్ అసోసియేషన్ కానీ ఎంత క్రమశిక్షణగా ఎంత పద్ధతి ప్రకారంగా మీడియా మొదటి నుంచి అన్ని రంగాల్లో తప్పు చేస్తే తప్పు అని చెప్పారు, ఒప్పు చేస్తే ఒప్పు అని చెప్పారు, మమ్మల్ని సరిదిద్దారు, ఎప్పటికప్పుడు ముటిక్కాయలు వేస్తున్నారు, సరిదిద్దుతూనే ఉన్నారు. మీ పాత్ర మీరు పోషిస్తున్నారు. ఇంకా మీరు మంచి బిల్డింగ్ కట్టుకోవాలి, దానికి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ పెద్ద ఆయన బిఆర్ నాయుడు గారు ఉన్నారు, ఆయన కూడా సారు మనందరికీ ఎందుకంటే మీడియా ప్రతినిధిగా ఇక్కడికి రావడం, ఇంకా టీటీడీ చైర్మన్ అవడం ఇంకా అదృష్టంగా మరింత అభివృద్ధి చెందుతుందని కూడా కోరుకుంటూ జై జన్మభూమి. ఏదైతే క్రీడాకారులకు స్పోర్ట్స్ అనేది ఖచ్చితంగా దానికి కావాల్సిన ఏదైతే ఉందో అందరి సహకారంతో ఇటు పెద్ద ఆయన బిఆర్ నాయుడు గారు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా తుడా చైర్మన్ గారు వాళ్ళ సహకారం కూడా తీసుకొని స్పోర్ట్స్ అథారిటీ పూర్తి స్థాయిలో స్పోర్ట్స్ అథారిటీ దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా శాప్ చైర్మన్గా రవినాయుడుగా మీకు ఈ నిర్వహణకు పూర్తి స్థాయిలో ఏదైతే డేట్ షెడ్యూల్ అనౌన్స్ చేస్తున్నా ఆ ప్రక్రియ నుంచి ఏదైతే అంతకుముందే కొంచెం చెప్పారో ఏ విధంగా చేయాలి ఏ విధంగా ఉందో దానికి పూర్తిగా దానికి చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ.
Thank you.
కార్యక్రమంలో నన్ను ఇన్వైట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అందులో ఈరోజు తిరుపతికి ఒక ఈ ఓపెనింగ్లో ఒక అదృష్టం ఏంటంటే ఒక టీవీ ఫైవ్ ఎండి ద్వారా ప్రెస్ క్లబ్ ఓపెన్ అవడం, ఇంకా కూడా చైర్మన్ అనేది పక్కన పెట్టడం, ఒక మీడియా సంస్థ చైర్మన్ ద్వారానే ఒక ప్రెస్ క్లబ్ ఓపెన్ చేయడం అనేది మొట్టమొదటిసారిగా తిరుపతి జరుగుతుంది. ఇది ఒక కార్పొరేట్ స్టైల్లో తిరుపతి ప్రెస్ క్లబ్ని డిజైన్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇంతకుముందు ఉన్న విధంగా ఎక్కడైనా వస్తే కొంచెం కంజెస్టెడ్గా ఉండేది, అలా కాకుండా ఇప్పుడున్నటువంటి ప్రెస్ క్లబ్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా బాగా కష్టపడి గతంలో కన్నా కూడా ముందుగా ఇప్పుడు మెరుగ్గా పనిచేస్తూ ప్రజల్లో చైతన్యం చేస్తూ ఎప్పటికప్పుడు ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఈరోజు చూసినట్టయితే ప్రపంచం మొత్తం తిరుపతికి వస్తూ ఉంది. అందరినీ కూడా రాత్రి పగులు నిద్ర లేకుండా ఇంట్లో మీ ఫ్యామిలీస్ని కూడా పక్కన పెట్టేసి పబ్లిక్కి మీరు చేసే సర్వీస్ని చూపించాలా, పబ్లిక్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని మనం బయట తీసుకురావాలన్న ఒక సంకల్పంతో ఈరోజు Palamaneru అంటారు, కుప్పం అంటారు, చిత్తూరు అంటారు, తిరుపతి అంటారు, రాత్రి పగులు లేకుండా తిరిగి ఈరోజు ప్రజలకి, యువతకి, మహిళలకి అందరికి కూడా ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చి సొసైటీలో ఏం జరుగుతుందనే దానికి మీరందరి బయటకు తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నాకు మొదటి నుంచి కూడా మీడియా మిత్రులందరూ కూడా ఒక అన్నదమ్ముల్లాగా నేను వాళ్ళతో పాటు జర్నీ చేస్తూనే ఉన్నాను, ఎప్పటికీ అట్లే ఉంటాను. మీడియా మిత్రులకి ఎప్పుడు నా వంతు సహాయం ఏ టైం అయినా ఏం కావాలన్నా కూడా గతంలో చేసేవాడిని, ఎప్పుడు కూడా మరొకసారి కూడా చెప్తున్నాను, ఎప్పుడు నా అవసరం ఉన్నా కూడా ప్రెస్ క్లబ్కి ఎప్పుడు నా వంతు సహాయంగా నేను మీకు చేస్తాను. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని మంచిగా ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో తీసుకుని వచ్చే విధంగా మీరందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా సహకరించి అందించాలనేసి అని, యువత పట్ల మంచి డెవలప్ అయ్యేదానికి వాళ్ళు రాంగ్ రూట్లో పోకుండా కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా, కొన్ని అవేర్నెస్ ఆర్టికల్స్ కూడా రాస్తే ఇంకా మంచిగా వాళ్ళని కూడా డెవలప్ చేయాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
Thank you అన్న, ధన్యవాదాలు.
ఒక మంచి ఇప్పటికే ప్రెస్ క్లబ్ ఉంది మనకు, ఇంకా దాన్ని ఆధునీకరించి మోడర్నైజ్ చేసి ఈరోజు ఒక హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీస్లో ఏ విధంగా ప్రెస్ క్లబ్ ఉంటుందో ఆ విధంగా ఈరోజు మన తిరుపతిలో కూడా ప్రెస్ క్లబ్ రావడం చాలా సంతోషం. మిత్రులారా, కలంకున్న బలం బుల్లెట్కి లేదు. ఎన్నో మంచి మంచి పనులు మన మీడియా ద్వారా ఈ సమాజంలో మార్పు రావడం జరిగింది. ప్రభుత్వ వైఫల్యాలు ప్రజలకి, ప్రజల ఇష్టాలు కష్టాలు ప్రభుత్వాలకి తెలియజేసే వారధే మీడియా. ఒక మంచి పాత్ర పోషిస్తున్నటువంటి మీ అందరికీ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అండగా నీడగా తోడుగా ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ ఈ మంచి అవకాశం కల్పించినట్టు మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
వెంకటేశాయ. తిరుపతి ప్రెస్ క్లబ్ సభాధ్యక్ష సభాధ్యక్షులు, ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి బాలచంద్ర గారికి, అదేవిధంగా ప్రెసిడెంట్ మురళీ గారికి, ఈ యొక్క ప్రెస్ క్లబ్ ఆధునీకరణకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, అదేవిధంగా చుడా చైర్మన్ సోదరులు దివాకర్ గారికి, మన ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ గారికి, అదేవిధంగా షాప్ చైర్మన్ రవినాయుడు గారు, తిరుపతి తిరుమల దేవస్థానం బోర్డు మెంబర్ సోదరులు భానుప్రకాష్ గారికి, ఈ కార్యక్రమానికి చేసిన ప్రెస్ ప్రెస్ మీడియా ప్రింట్ ప్రతినిధులందరికీ, కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. తిరుపతి ఒక ఆధ్యాత్మిక నగరం. ఈ నగరములో తిరుపతి తిరుమలలో రోజు లక్ష మంది దేశ విదేశాల నుంచి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దర్శనాలకు రావడం పోవడం జరుగుతూ ఉంది. తిరుపతి రాష్ట్రంలోనే మూడో స్థానంలో అగ్రగామిగా పోటీ పడుతూ ఉంది. మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వాసి. తిరుపతిని అభివృద్ధి పథంలో నడపాలని ఒక పక్క ముఖ్యమంత్రి గారు, ఇంకో పక్క ఉప ముఖ్యమంత్రి గారు, ఇంకో పక్క యువ నాయకులు లోకేష్ గారు తిరుపతిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి ముందున్నారు. దాంట్లో ప్రధాన పాత్ర పోషించే పత్రిక మీడియా సోదరులది. ఇటులు ప్రజల వైఫల్యాలను, రాజకీయ నాయకుల వైఫల్యాలను, ప్రభుత్వ వైఫల్యాలను వెలికి తీసుకొని రాష్ట్రంలో జరుగుతున్నది, దేశంలో జరుగుతున్నది, తిరుపతిలో జరుగుతున్నది అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మీడియా ద్వారా, పత్రికల ద్వారా ప్రజలకు చేరవేసి నిర్భయంగా తప్పొప్పుల్ని బయట చూపి తప్పుల్ని కరెక్ట్ చేసుకునే విధంగా అవేర్నెస్ ఇచ్చే ఒక చరిత్ర మీకు ప్రెస్ క్లబ్లోకి ఉంది. ఖచ్చితంగా కూడా ప్రెస్ క్లబ్ అనేది తిరుపతిది ఒక పేరుంది. ఆ పేరుని మీడియా మిత్రులు, పత్రికా సోదరులు అందరూ కూడా గట్టిగా నిలబెట్టుకోవాలనేసి కూడా, ఇంకా ముందుకు పోవాలనేసి కూడా తెలియజేసుకుంటూ, ఈ ప్రెస్ క్లబ్ గత సంవత్సరం ముందు వచ్చాం. ఇక్కడికి వస్తే ఒక ఇరవై మంది ముప్పై మంది కూడా కూర్చోడానికి ప్లేస్ లేకుండా ఉండింది. స్టేజ్ పైన కూడా కూర్చోవాలంటే ఇరుగ్గా ఉన్నది. ఇప్పుడు చాలా సుందరంగా, చాలా చక్కగా ఆధునీకరణ చేశారు. చాలా సంతోషంగా ఉంది. పత్రికా సోదరులకు ఇందాక కలెక్టర్ గారు కూడా చెప్పారు, మీకు హౌస్ సైట్స్ కూడా ఇది నిరంతర ప్రక్రియ. కొంతమంది కొత్తగా వస్తుంటారు, వాళ్ళకు కూడా అవసరాలు ఉంటాయి. ఎవరికైనా అవసరాలు ఉంటే మా దృష్టి కూడా తీస్తే, ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళి, కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళి ఖచ్చితంగా కూడా ఇంటి స్థలాలు ఇచ్చేదానికి మా వంతు కృషి చేస్తామనేసి కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా తిరుపతి ప్రెస్ క్లబ్కు ప్రత్యేకతను చాటి దేశంలో చాటి చెప్పాలని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.